హాయ్ అండి అందరికీ. pappucharu సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం ఒక కప్పు కందిపప్పు తీసుకొని ఒక గిన్నెలో వేసి ఉడికించుకోవాలి. ఈ pappu సగం ఉడికిన తర్వాత దాంట్లో నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఒక టమాటా వేసి ఈ పప్పును మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఈ pappu ఇలా మెత్తగా ఉడికిన తర్వాత pappu గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదిగిన తర్వాత దాంట్లో ముందుగా ఒక నిమ్మకాయ సైజంత చింతపండు నానబెట్టి రసం తీసి దాంట్లో వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసి కలుపుకొని ఈ పప్పుచారుని బాగా మరిగించుకోవాలి. ఈ పప్పుచారు ఇలా మరిగిన తర్వాత పోపు కోసం మరొక గిన్నె తీసుకొని దాంట్లో ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. ముందుగా మరిగించుకున్న పప్పుచారు ఈ పోపులో వేసి కొద్దిగా కొత్తిమీర వేసి ఈ పప్పుచారుని బాగా మరిగించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు మరిగించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పప్పుచారు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.